T20 world cup 2024 ప్రారంభ మ్యాచ్లోనే రికార్డులు బద్దలయ్యాయి. క్రికెట్ లవర్స్ ఆశించినట్లుగానే ఈ మెగా టోర్నీ ఘనంగా ప్రారంభమైంది. తొలి మ్యాచ్లోనే పరుగుల వరద పారింది. సినిమాలో ట్విస్టుల మాదిరిగానే గెలుపు అంచెలు లేని స్థితి నుంచి అమెరికా అదరగొట్టి విజయ తీరాలకు చేరుకుంది. కెనడాపై 7 వికెట్ల తేడాతో నెగ్గింది. గ్రూప్ ఏలో 2 పాయింట్లతో బోనీ కొట్టింది. ఇక తొలుత బ్యాటింగ్ చేసిన కెనడా నిర్ణీత 20 ఓవర్లో 5 వికెట్లకు 194 పరుగులు చేసింది. నవనీత్ దయాల్ 44 బంతుల్లో 66 పరుగులు, నికోలస్ 31 బంతుల్లో 51 పరుగులతో అర్ధశతకాలు సాధించారు. అనంతరం ఛేదనలో అమెరికా 17.4 ఓవర్లోనే 3 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఓ దశలో 8 ఓవర్లకు అమెరికా 48 పరుగులకు 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నప్పుడు జోన్స్ గోస్ ఇన్నింగ్స్ స్వరూపాన్ని మార్చేశారు. మూడో వికెట్కు 131 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పి జట్టును గెలిపించారు. అయితే ఈ క్రమంలో ఆరన్ జోన్స్ అరుదైన రికార్డు నెలకొల్పాడు. టీ20 వరల్డ్ కప్ చరిత్రలో ఛేదనలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన నాన్ స్ట్రైకర్ ఓపెనర్గా నిలిచాడు. అలాగే వ్యక్తిగత సిక్స్లు బాదిన నాన్ స్ట్రైకర్ ఓపెనర్గా చరిత్రకెక్కాడు. ఇంతకుముందు రికార్డు సౌత్ ఆఫ్రికా ప్లేయర్ రోస్ పేరిట ఉండేది. రోస్ 8 సిక్స్లతో రెండో స్థానంలో ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.